Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే బోర్ల వీడియోలు అయితే చాలా వరకు అయితే చేసుకొస్తున్నాం కదా. ఇప్పటికైతే మనము కొన్ని విలేజ్లు తిరుక్కుంటూ మన లాస్ట్ టైం నుంచి అయితే మనం మంచి మంచి బోర్ వీడియోలు అంటే ఎన్ని నీళ్ళు పడ్డాయి, ఆ నీళ్ళు పడ్డ నీళ్ళతో ఎంత వ్యవసాయం చేస్తారు, ఎంత వాళ్ళు సాగు చేస్తారు, పంట అంటే ఏ పంటలు వేసుకుంటారు, ఏ దానికి పనికి వస్తుంది అనే కొన్ని పాయింట్లు మనం చేసుకొస్తున్నాం కదా. అలాగే మనకు ఆ వీడియో చేసిన నుంచే మన సబ్స్క్రైబర్ చాలా అయితే రీచ్ అయిందనమాట. ఆ వీడియోస్ కూడా చాలా మంచిగా వెళ్ళడం స్టార్ట్ అయిందనమాట మనకు. అయితే మనకు వచ్చేసి మన ఇక్కడ మన సరౌండింగ్ మన దగ్గర దగ్గర విలేజ్లో కాకుండా అవుట్డోర్లో కూడా మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఈరోజు మనం చూడబోయే బోర్ ఏంటంటే అది ఎక్కడి నుంచి అంటే ఏపీ నుంచి అనమాట. ఏపీలో కడప డిస్టిక్ గోపాలపురం మండలం సంగసముద్రం గ్రామం అనమాట. అన్న మల్లికార్జున్ బ్రో అని చెప్పేసి మనకైతే కామెంట్ చేసిండు. అన్న మీ ఒకసారి నెంబర్ కావాలని అడిగిండు. అన్న ఎందుకన్నా అంటే ఒకసారి నెంబర్ ఇవ్వండి అన్న అంటే నేను నెంబర్ ఇచ్చిన. ఆయన నాకు వాట్సాప్ చేసిండు. అన్న నేను బోర్ వేసిన మొన్న రీసెంట్గా ఒకటి బోర్ వేసిన నాకు నీళ్ళు పోస్తుందని ఒక వీడియో పెట్టిండు నాకు. ఆయన ఏం చెప్పిండంటే ఫస్ట్ అన్న నువ్వు చాలా వరకు బోర్లు వేసిన వీడియోలు నువ్వు చాలామంది రైతులకు తెలియజేస్తాడు చేస్తున్నావు కదా, నీ పరంగా నీవు ఒక వీడియో నీకు పంపిస్తాను, ఆ బోరు ఏ విధంగా పోస్తుంది అనే కొన్ని విషయాలు ఆయన వీడియో తీసి మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. ఆ వీడియో ఈరోజు మనం మన దాంట్లో వీడియో పెడతా ఎన్ని నీళ్ళు పోస్తుందనే కొన్ని విషయాలు ఈరోజు మనం ఆ వీడియోలు చూద్దాం. అయితే ఇంకా నీళ్ళు అయినా ఎవరైనా సరే ఒక చిన్న థింక్ చెప్తా, మనం ఎంతో కష్టపడాలి, మంచిగా బోర్ వేసుకొని కష్టపడదాం మనం అనుకున్న రైతులకు నీళ్ళు చాలా తక్కువ పడతాయి. అలాగే ఆ రైతు కొంచెం మినిమం పడలే. మనం ఇప్పుడు ఈ సంవత్సరం చూసిన బోర్లలో ఆ ఒక బోర్ కొంచెం బెస్ట్ అని కూడా అనుకోవచ్చు. ఆయన ఆ బోరు వీడియో మనం ఒకసారి చూద్దాం. అయితే ఇంకా ఆ బోరు ఆయన ఏం చెప్తున్నా అంటే మనకు ఎన్ని ఫీట్లు వేసిండు ఏదనే విషయాలు మొత్తం ఓవరాల్గా ప్రతి ఒక్కటి ఆయన వీడియోలో మనం చూద్దాం. ఓకేనా, మరి వీడియోలోకి వెళ్దామా?
నమస్తేనా. మనకు ఈ బోరు ఇది, ఈ వాటర్ వచ్చేసి ఆ పొలానికి అట్లా కనపడుతుంది కదా, అక్కడ పొలం అవతల వచ్చేసి చెరువు ఉంది. ఆ చెరువు ఊట అన్నమాట. ఇది మనం వేసిన బోరు. ఇది మనం వేసిన బోరు ఏదైతే ఉందో వాటర్ చూడండి కంటిన్యూగా ఎంతసేపు వస్తే దాని తర్వాత ఈ విధంగా వస్తున్నాయి. దానికి ఒకసారి మీరు ఏదైనా సజెషన్ చెప్పగలుగుతారని చూస్తున్నాను. ఫ్రెండ్స్, ఎన్ని నిమిషాలు బోరు పోస్తుంది, ఎన్ని నిమిషాల తర్వాత కట్ అవుతుంది. ఇది కడప డిస్టిక్ బద్వేలు తాలూకా గోపురం మండలము సంగసముద్ర గ్రామంలోని ఈ బోరు వేసింది మంది. అయితే వేసేటప్పుడు బోరు వేసే వాళ్ళు ఏమన్నారంటే వాటర్ వచ్చేసి హెవీగానే పడ్డాయి అని చెప్పి మాట అన్నారు. కాకపోతే ఈ వాటరు వాళ్ళు చెప్పినన్ని అయితే రావట్లేదు, కట్ అవుతూ కట్ అవుతూ వస్తున్నాయి.
ఈ బోర్తో మనము, ఈ వాటర్తో మనం ఎన్ని ఎకరాలు పారించుకోవచ్చు, ఒకవేళ ఈ బోర్ మనకు పారుదలకు వస్తుందా రాదా అది అనేది ఒక యూట్యూబర్ని అయితే అప్రోచ్ అవ్వడం జరిగింది. అతను వీడియో పెట్టమని చెప్పన్నాడు. అతనికి పెట్టిన తర్వాత ఒకసారి మీరు వీడియో కూడా చేసి దీని మీద రైతులకు అవగాహన కల్పించండి అని చెప్పి మాట అనుకున్నాను. దాని ద్వారా అతను వీడియో పెట్టమన్నారు. ఇప్పుడు నేను ప్రస్తుతానికి దానికే వీడియో తీస్తున్నాను. మీరు చూసుకోవచ్చు, వాటర్ కూడా ఫస్ట్ వచ్చినంత ఫోర్స్ అయితే రావట్లేదు, వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. ఇలాంటి బోర్లు రికవర్ అవుతాయా కావా, అయ్యేదానికైనా ఛాన్సెస్ ఏమైనా ఎక్కువ ఉన్నాయా? ఆ పైన అయితే ఇవి ఊట వాటర్ అనండి. మీకు ఇంకొకరు క్లియర్గా చూపించాలంటే చెప్తున్నాను. ఆల్రెడీ మనకు ఏవైతే చెరువులో ఉన్నాయో ఆ చెరువు వాటర్ అనేటి ఈ విధంగా ఫ్లో అవుతున్నాయి బయటి. మనకు ఈ బోరు వేయడం కూడా నెల నెల అవుతుంది బోర్ వేసి. అయితే ఈ వాటర్ ఉన్నప్పుడే మనం బోర్ వేయడం జరిగింది. పాయింట్ అంత ముందే చూపించాం జియాలజిస్ట్తో. ఈ వాటరు మనకు ఇక్కడ 90 నుంచి స్టార్ట్ అయ్యే వాటరు. ఇది మనం హోలు బొక్క వేసి బోరు బొక్క వచ్చేసి 300 అడుగులు మనం వేయడం జరిగింది. మోటార్ వచ్చేసి 250 ఫీట్లు దించడం జరిగింది. ఇప్పుడు 4 నిమిషాలుగా వస్తుంది. మోటార్ వచ్చేసి ఇదే విధంగా రన్ అవుతూనే ఉంది. ఇంకెంతసేపు ఉంటుందో ఏమో కూడా తెలియదు, చూస్తూ ఉండండి. ఇంకో విషయము, దీని కేసింగ్ వచ్చేసి ఒక హోల్ మాదిరిగా కింద కేసింగ్ పూర్తి అడుగు భాగం వచ్చేసి కేసింగ్ ఒక 3 ఫీట్లు 4 ఫీట్లు అక్కడక్కడ కొద్దిగా గ్యాప్లు వచ్చేసి గ్యాపులు చేశారు. బట్ దానివల్ల ఏమన్నా ఇబ్బంది ఉందో అది కూడా చెప్పండి. అదిగో మట్టి వాటర్ వస్తుంది ఇప్పుడు లైట్గా, ఆ విధంగా వచ్చేది. ఇంకా స్టాప్ అయిపోతుందండి బోరు. ఖచ్చితంగా ఇప్పటికి 5 నిమిషాలు వస్తుంది బోరు ఆడడం మొదలుపెట్టి. ఈ 5 నిమిషాలు అయిన తర్వాత స్టాప్ ఆగిపోతుంది చూడండి. అది పరిస్థితి, బోరు పరిస్థితి.
ఓకే ఫ్రెండ్స్, అయితే మీరు ఇప్పటిదాకా అయితే అన్న కడప డిస్టిక్ నుంచి అయితే మనకు ఇప్పటిదాకా బోర్ వీడియో చూసారు కదా, అంటే మీకు ఆ బోర్ చూస్తే ఏ విధంగా అనిపించింది, అది మనకు ఎన్ని ఎకరాలు వారుతా అని మీకు కూడా ఏమైనా ఐడియా అనిపిస్తే ఆయన మంచి సజెషన్ అడిగిండు. అన్న ఇది ఎన్ని ఎకరాలు వారుతుంది, ఎట్లా వారుతా అని చెప్పేసి మనం కూడా తెలిస్తే మీరు చెప్పండి అని చెప్పేసి ఆయన మంచిగా అడిగిండు కదా. ఒక విధంగా మీకు కూడా ఏమైనా ఐడియా వస్తే ఈ వీడియో కింద కంపల్సరీ మన రైతులందరం అన్న కామెంట్ చేసి అన్న నువ్వు ఇంత వ్యవసాయం చేసుకోవచ్చు అని చెప్పేసి మనం ఫుల్ సపోర్ట్గా ఉందాం. అందరం మనం ఒక రైతులం కాబట్టి అలా ఎవ్వరు అనుకోకుండా అన్న నువ్వు ఈ విధంగా చేసుకో అని చెప్పేసి వ్యవసాయం గురించి చెప్పొచ్చు, మనం గీ పంట పండించుకోవచ్చు అని చెప్పేసి మీకు ఎవరికైనా ఐడియా వస్తే ఈ వీడియో చూసిన వాళ్ళకు దాన్ని మనము ఆ అన్నకు మనం ఒక మెసేజ్ రూపంలో ఇద్దాం, ఇచ్చి చేద్దాం. ఎందుకంటే మనందరి కోసం ఇప్పుడు ఆయన నా కోసం నాకు ఫోన్ చేసి మీ అందరి కోసం మన వ్యూవర్స్ అందరికీ మన సబ్స్క్రైబ్ అందరికీ అన్న నా బోరు ఈ విధంగా ఉంది, ఇట్లా పోస్తుంది నీళ్ళు అని చెప్పేసి మనకు ఆయన వీడియో పంపించడం జరిగింది కదా. ఆయన కోసం ఈ వీడియో మనం పెడుతున్నాం కదా, ఈ వీడియో పెట్టినాం కదా. అందుకే మనం వచ్చేసి ఈ వీడియో మీరు చూసిన ప్రతి ఒక్కరు ఇది ఏ విధంగా పనికి వస్తుందో ఆ వీడియో కింద కంపల్సరీ కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి అన్న వీడియో కోసం. మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారని నేను నమ్ముతున్నా. సో మల్లేష్ అన్న బోరు మంచిగా వేయాలి అని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఎందుకంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. సో అందుకే నేను మల్లేష్ అన్న వేసిన బోరు ఇంకా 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 అంచెలంచెలుగా పెరిగి ఇంప్రూవ్మెంట్ రావాలి. కొన్ని గ్యాప్ ఇచ్చే బోర్లు కూడా కవర్ అయ్యి మనకు నీళ్ళు అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి కాబట్టి నేను అందుకే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించి చెప్తున్నా, నీళ్ళు అయితే చాలా మంచిగా కవర్ కావాలి. అడ్డగోలుగా ప్రెషర్ పోయకున్నా కానీ ఆయనకు మినిమం మంచిగా ఒక దగ్గర పోసింది అనుకో, ఆయన ఒక మంచి 2-3 ఎకరాల దాకా సాగు చేసుకొని పంట పండించుకోవచ్చు అనమాట. సో అందరూ మీరు కూడా ఆ మాట నచ్చితే అందరూ మీరు కూడా సపోర్ట్గా ఉండండి అండ్ అన్నకు ఫుల్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.